కోపంగా ఇక జీవన దగ్గరికి వెళ్ళి, జీవన నిన్నేలే చీరెందుకు కాల్చావు అని గట్టిగా అంటూ ఉంటుంది. నేనెందుకు కాలుస్తాను, నాకేం అవసరం అని జీవన అంటూ ఉంటుంది. లేదు నిజం చెప్పు, నువ్వే కాల్చావని నాకు తెలుసు అని కుట్టి అడుగుతూ ఉంటుంది. నాకు తెలియదు అనగానే ఒక ఒక్కసారిగా కుట్టి ఇక జీవన చెంప చెల్లుమనిపిస్తుంది. నిజం చెప్తావా, లేకుంటే ఈరోజు ఇప్పుడు నేను నా రూపంలో ఎల్లమ్మ తల్లిని చూస్తావు అని గట్టిగా అనడంతో, ఆ శారీ నేను కాల్చలేదు, కానీ ఆ శారీ ఎవరు కాల్చారో నాకు తెలుసు అని జీవన అంటూ ఉంటుంది. ఎవరు కాల్చారు అని అడుగుతూ ఉంటుంది. దివ్య అనగానే ఇక షాక్ అవుతూ, ఏంటి దివ్య కాల్చిందా? ఆ మతిలేని పిల్ల మీద నిందలు వేస్తావా? ఇప్పుడే వెళ్ళి దివ్య ముందే నిజం చెప్పిస్తాను, నీ ముందుకు నిజం లేదని తెలిసిందా నీకు ఇంకా పడతాయి అని అంటూ ఉంటుంది. రోజు రోజుకి కుట్టి రౌడీలా తయారవుతుంది. నేను తప్పించుకోవడానికి ఆ దివ్య పేరు చెప్పాను అని మనసులో అనుకుంటూ ఉంటుంది. మరేం జరగబోతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.